హాయ్ ఎవ్రీవన్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ జేపీ. ఓకే, మగవాళ్ళకి టిప్స్ అంటే ఒక ఫ్యామిలీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి టిప్స్. సో ఖచ్చితంగా మీరు ఆఫీస్ జాబ్స్ కానీ బిజినెస్ కానీ ఎక్కడ వెళ్ళినా కానీ మీ ఫోన్ ఇంటి దగ్గర నుంచి మీ ఫోన్ వస్తే ఖచ్చితంగా లిఫ్ట్ చేయండి. లిఫ్ట్ చేసి మరలా చేస్తా నేను, లిఫ్ట్ చేసి మరలా చేస్తాను, కొంచెం టైం తీసుకొని, నువ్వు బిజీగా ఉంటే టైం తీసుకొని మరలా చెయ్యి, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయకుండా చేస్తానని ఫోన్ చేస్తానని ఎప్పటికో చేస్తే చాలా బాధపడతారు. దయచేసి గుర్తుపెట్టుకోండి. మీ ఫ్యామిలీ హ్యాపీగా ఉంచాలంటే మీ ఫ్యామిలీలో ఎవరు బాధపడకూడదు, మీ మిస్సెస్ బాధపడకూడదు, మీ పిల్లలు బాధపడకూడదు అంటే ఖచ్చితంగా నువ్వు ఎంత బిజీగా ఉన్నా కానీ జస్ట్ లిఫ్ట్ చేసి ఒక మాట చెప్పు, నేను మరలా చేస్తా బిజీగా ఉన్నాని చేస్తానని చెప్పి ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో ఖచ్చితంగా నువ్వు వీలు చూసుకొని మరలా ఫోన్ చేయి. మళ్ళీ ఒక టైం చెప్పు, ఒక టూ అవర్స్ తర్వాత, త్రీ అవర్స్ తర్వాత, లేకపోతే ఈవినింగ్ చేస్తాను, ఒక టైం చెప్పు. ఆ టైంకి మళ్ళీ నువ్వు చెయ్యి. ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉంటే వాళ్ళు బాధపడతారు. నువ్వు ఇలా చేసావంటే హ్యా మీ ఫ్యామిలీలో నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతారు, మీ ఫ్యామిలీ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ యొక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి. రెండో పాయింట్ ఏంటంటే, మీరు వస్తూ వస్తూ ఇంటికి వెళ్తూ వస్తూ వస్తూ మీ మిస్సెస్కి మీ మిస్సెస్కి ఇష్టమైన వస్తువులు, ఇష్టమైనవి ఏమైనా ఉన్నా కానీ నీ స్తోమత కొద్దీ నీకున్న దాంట్లో వెళుతూ వెళుతూ ఏదైనా తీసుకొని వెళ్ళు. మీ పిల్లలతో పాటు మీ మిస్సెస్కి ఏదో ఒకటి తీసుకొని వెళ్ళు. ఊపుకుంటూ వట్టి చేతులతో వెళ్ళవాకు. ఖచ్చితంగా నీ స్తోమత కొద్దీ ఏదో ఒకటి నువ్వు తీసుకొని వెళ్ళు. ఒకవేళ నువ్వు వన్ వీక్ వరకు నువ్వు రాకపోతే, టూ డేస్ వరకు రాకపోతే, క్యాంపులో ఉంటే, లేకపోతే ఈవినింగ్ వస్తూ వస్తూ ఏదో మంచి టిఫిన్, లేకపోతే వాళ్ళకి మీ ఇంట్లో వాళ్ళకి నచ్చేది ఏదైనా ఉంటే నీ స్తోమత కొద్దీ నీకున్న దాంట్లో తీసుకొని వెళ్ళు. ఇది రెండో పాయింట్. మూడో పాయింట్ ఏంటంటే, వచ్చిన తర్వాత పిల్లలతో, మీ తల్లిదండ్రులు ఉంటే, మీ పెద్ద ఫ్యామిలీ ఉంటే తల్లిదండ్రులు, పిల్లలు, మీ మీ మిస్సెస్తో మనసు విప్పి మాట్లాడుకో. నేను టైర్డ్ అయిపోయాను, నేను కష్టపడి వచ్చాను, నేను ఉదయం నుంచి రాత్రి దాకా నేను పని చేసి వచ్చాను, జర్నీ చేసి వచ్చానని. అది నీ పర్సనల్, అది నీ పర్సనల్. మనం మగాళ్ళం కాబట్టి ఈ నీ పర్సనల్ ఏదైతే ఉందో అది చెప్పొద్దు. కానీ ఒక టెన్ మినిట్స్, ఒక ఫిఫ్టీన్ మినిట్స్, ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళతో మనసు విప్పి మాట్లాడు, సరదాగా ఉండు, హ్యాపీగా ఉండు. మీ మిస్సెస్తో చక్కగా వంటగదిలోకి వెళ్ళి ఏదైనా వెరైటీ చేస్తుంటో సరదాగా మాట్లాడు, రెండు మాటలు మాట్లాడు, సరదాగా చిన్న చిన్న జోక్స్ అయ్యి ఖచ్చితంగా వాళ్ళు నిన్ను గౌరవిస్తారు.
వెళ్ళాడు మా ఆయన ఈవినింగ్ వరకు డ్యూటీ చేసి వచ్చాడు, లేకపోతే ఒక టూ డేస్ తర్వాత వచ్చాడు, త్రీ డేస్ తర్వాత వచ్చాడు, అట్లా ఫీల్ అవ్వరు వాళ్ళు. సో ఈ మూడు టిప్స్ ఖచ్చితంగా నువ్వు ఫోన్ లిఫ్ట్ చెయ్యి, కొంచెం టైం తీసుకుని మాట్లాడు, ఇంటికి వెళ్ళేటప్పుడు ఏదో ఒకటి వాళ్ళకి వాళ్ళకి నచ్చింది తీసుకొని వెళ్ళు. ఇంటికి వెళ్ళిన తర్వాత నీ పర్సనల్ పనులు ఎన్నున్నా కానీ వాళ్ళతో హ్యాపీగా ఉండు, వాళ్ళతో ఎంజాయ్ చేయి, ఎంజాయ్ చేయి, ఎంటర్టైన్మెంట్ ఎంత కొంత మంచి జోక్స్ చేసి వంటగదిలోకి వెళ్ళి మీ భార్యతో మీ భార్యతో మంచిగా ఏం వంట వండుతున్నావు, ఇవన్నీ కూడా ఈ మూడు టిప్స్ మీరు పాటించినట్లయితే ఫ్యామిలీలో గొడవలు రావు. ఇవి ఏంటంటే నేను జనరల్గా సైకాలజీ, ఒక హ్యూమన్ సై సైకాలజీ దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతున్నాను. ఇంకా లోపలికి వెళ్తే ఆ టిప్స్ వేరుగా ఉంటాయి. ఈ మూడు మీరు ట్రై చేయండి. వీటి వల్లే కొంత డిస్టర్బెన్స్ జరుగుతుంది ఫ్యామిలీస్లో. ఓకేనా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.